క్రిస్మస్ సందర్భ పండుగ సందర్భంగా క్రైస్తవ సోదరులకు, సోదరిమణులకు, యావత్ తెలంగాణ సమాజానికి క్రిస్మస్ పండుగ శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, జీసస్ దయ వలన తెలంగాణ రాష్ట్రం సంక్షేమ రంగంలో, అభివృద్ధి రంగం లోపల ఈ సంవత్సరం ముందుకు పోవాలని చెప్పి, ఆ విధంగా జీసస్ దయ ఈ తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం పైన ఉంటుందని చెప్పి ఆ జీసస్ను వేడుకుంటూ, మరి వాళ్ళ టీఆర్ఎస్ పార్టీ ప్రభుత్వం కేసీఆర్ గారి నాయకత్వం లోపల అన్ని మతాలకు ఏ విధంగానైతే పాటుపడుతున్నారో, మరి అదేవిధంగా మైనార్టీస్ అయినటువంటి క్రిస్టియన్స్ కూడా వాళ్ళ సంక్షేమం కోసం, వాళ్ళ అభివృద్ధి కోసం ఈ ప్రభుత్వం కట్టుబడి ఉందని చెప్పి ఈ సందర్భంగా మనవి చేస్తున్నాను. దాంట్లో భాగంగానే రంజాన్కి ఏ విధంగానైతే ఇఫ్తార్ విందిచ్చి తోఫాలు ఇచ్చిర్రో, మరి అదేవిధంగా క్రిస్మస్ పండుగ సందర్భంగా దీన్ని అధికారికంగా నిర్వహిస్తూ మరి పేద క్రిస్టియన్లకు బట్టల పంపిణీ కార్యక్రమం, మరి విందు భోజనానికి రెండు లక్షల రూపాయలు ఇస్తున్నటువంటి ప్రభుత్వం ఇవాళ టీఆర్ఎస్ పార్టీ ప్రభుత్వం. అంతేకాకుండా ఒకే ఒక రోజు సెలవు ఉన్నటువంటి క్రిస్మస్ పండుగ పండుగకు మరి తెలంగాణ రాష్ట్రం లోపల టీఆర్ఎస్ పార్టీ ప్రభుత్వం వచ్చిన తర్వాత రెండు రోజులు సెలవు ప్రకటించినటువంటి ప్రభుత్వం టీఆర్ఎస్ పార్టీ ప్రభుత్వం. ఈ విధంగా అన్ని రంగాలలో క్రిస్టియన్లను ముందుకు తీసుకెళ్తూ, క్రిస్టియన్లకు ఉపాధి కల్పిస్తూ, మరి క్రిస్టియన్ల సంక్షేమం కోసం, క్రిస్టియన్ల అభివృద్ధి కోసం పాటుపడుతున్నటువంటి టీఆర్ఎస్ పార్టీ పట్ల, టీఆర్ఎస్ పార్టీ ప్రభుత్వం పట్ల, గౌరవ ముఖ్యమంత్రి కేసీఆర్ పట్ల జీసస్ దయ ఎల్లప్పుడూ ఉండాలని చెప్పి, ఆ విధంగా క్రిస్టియన్ సోదరులందరూ కూడా, సోదరిమణులందరూ కూడా జీసస్ను క్రిస్మస్ పండుగ సందర్భంగా వేడుకోవాలని ఈ సందర్భంగా కోరుకుంటున్నాను.